కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం పి.మల్లవరం, తాళ్ళరేవు, కోరంగి, పోలేకుర్రు, చొల్లంగి పంచాయతీలో ముమ్మిడివరం నియోజకవర్గం శాసనసభ్యుడు దాట్ల సుబ్బరాజు సచివాలయం సిబ్బంది ఇంటింటికి వెళ్లి 7,000 రూపాయలు పింఛన్లు లబ్ధిదారులకు అందజేశారు. కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్ళరేవు మండలంలో గత ప్రభుత్వంలో 1000 రూపాయలు పెంచడానికి 5 సంవత్సరాల సమయం తీసుకుని మాట తప్పారని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాట నిలబెట్టుకుని మరొకసారి ఇంటికి పెద్ద కొడుకు బాధ్యత తీసుకున్నారని శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజు అన్నారు. ముందుగా తాళ్ళరేవు పంచాయతీకి వచ్చిన శాసనసభ్యులు దాట్ల సుబ్బరాజును సర్పంచ్ అరుణ సుహాసినిదేవి రెడ్డిబాబు ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. అనంతరం పి.మల్లవరం పంచాయతీ పరిధిలో అన్ని ఏరియాల్లో ఉదయం నుంచే సచివాలయం సిబ్బంది మరియు టీడీపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు ఇంటింటికి వెళ్లి పింఛన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి ధూళిపూడి వెంకటరమణ, పొన్నమండ రామలక్ష్మి, వాడ్రేవు వీరబాబు, జక్కల ప్రసాద్ బాబు, రోళ్ల చక్రవర్తి, వాసంశెట్టి శ్రీనివాస్, గ్రామ కమిటీ అధ్యక్షుడు గుత్తుల వెంకటరమణ, ఉంగరాల వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
నెల కూడా ఇంటి వద్దకు వచ్చి 4000 పెన్షన్ ఇస్తారు. అదే విద్వాంగులు అంటే హ్యాండిక్యాప్స్ ఉన్న వాళ్ళకి 3000 నుంచి 6000 ఇవ్వడం జరుగుతుంది. అంటే 3000 నుంచి 6000 పెంచారు. అదే గత ప్రభుత్వం అయితే 2000 చెప్పింది, 2000 నుంచి 5 సంవత్సరాలు 3000 చేసింది. ఆ ప్రభుత్వానికి తెలుగుదేశం ప్రభుత్వానికి తేడా తెలియజేస్తూ గమనించాలి ప్రతి ఒక్కరు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం,
లోకేష్ నాయకత్వం, లోకేష్ నాయకత్వం
వర్ధిల్లాలి. బుచ్చిరాజు గారి నాయకత్వం, హరీష్ గారి మాధురు నాయకత్వం.
వర్ధిల్లాలి.
గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా ఇస్తున్న వృద్ధాప్య పెన్షన్ ఇది. ఆయన గత ప్రభుత్వంలో వాళ్ళు నెగ్గిన తర్వాత పెన్షన్ ఇచ్చేవారు. ఈయన సూపర్ 6 పథకంలో ఆయన చెప్పినట్టు ఏప్రిల్ నెల నుంచి కూడా మీకు 4000 పెన్షన్ ఇస్తానని ఏప్రిల్, మే, జూన్ 3 నెలలు 3000, జూలై నెల 4000 కలిపి 7000 పెన్షన్ ఇచ్చారు. అలాగే గత ప్రభుత్వంలో 1000 రూపాయలు పెంచడానికి సంవత్సరానికి 250 రూపాయలు చొప్పున పెంచేవారు.